వివరంగా నేను తెలుసుకొని దాన్ని అర్థం చేసుకు అర్థం అంతా చేసుకున్న తర్వాత మీకు చెప్తాను సార్. మీరు ఒక టైం చెప్తే మంగళవారం నాడు ఎక్కడ పెట్టుకుందాం అనేది చెప్తే నేను అక్కడికి అటెండ్ అవుతాను సార్. మరి
రైట్, క్లాసు క్లాస్ అయిపోయిన తర్వాత మాట్లాడతాం సార్.
హలో, ఇప్పుడు నేను చెప్పింది అర్థమైంది కదా సార్?
అలాగే అలాగే
నేను చెప్పింది అర్థమైంది కదా?
అర్థమైంది సార్. క్లాస్ అయిపోయాక మాట్లాడదాం.
అదే మన అందరినీ వండ మన సభ్యులు అందరినీ వండమని చెప్పండి. మంగళవారం నాడు అయితే మన వాళ్ళు మీరు కూడా వస్తారు కాబట్టి ఆ రోజు బాగుంటుందని, ఒక నాలుగు రోజులు లేట్ అయితే అయింది, ఆ రోజు పెట్టుకుందాం అని చెప్పి నేను అంటున్నాను సార్. అది అది సరే sir, okay sir, thank you thank you
అలా అలాగే sir. Right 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 thank you masters.
thank you.
Right right మళ్ళీ సెషన్ కంటిన్యూ చేద్దాం masters. Thank you very much. ఈ జాన్ అనేటటువంటి వ్యక్తి అన్మ్యూ మ్యూట్ చేసుకోండి మాస్టర్స్, మ్యూట్ చేసుకోండి. జాన్ అనేటటువంటి వ్యక్తి, okay thank you masters. John అనేటటువంటి వ్యక్తి ఈ స్వస్థ స్వస్థత స్థలము నుండి ఒక విషయం నేర్చుకున్నాడు. ఆ కాంతి ద్వారా అతని సూక్ష్మ శరీరం స్వస్థపరచబడి, ఆ స్వస్థపరచబడిన తర్వాత ఇక నుంచి హీలింగ్ చేసుకునేటటువంటి ఎనర్జీస్ ప్రతి ఒక్కరికి ఉన్నాయని వారి లోపల అనే ఒక విషయాన్ని బయటకు తీసుకొచ్చారు ఆత్మల తలం నుంచి. హీలింగ్, సెల్ఫ్ హీలింగ్ చేసుకోవచ్చు అని ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని బయటకు తీసుకొచ్చారు ఆత్మల తలం నుంచి మనకు అందినటువంటి అద్భుతమైన జ్ఞానం. సో ఈ హీలింగ్ ప్రాసెస్ అనేది ఎంతో మంది ఇప్పుడు సెల్ఫ్ హీలింగ్ చేసుకుంటూ ఉన్నారు. కేవలం ధ్యానం ద్వారా, సూక్ష్మ శరీర ధ్యానం ద్వారా ఆత్మల తలానికి వెళ్ళి కాంతిని స్వీకరించి హీల్ అవుతున్నారు, సెల్ఫ్ హీల్ అవుతున్నారు. చాలా మంది అనుభవాలు మనకి చాలా చాలా సార్లు విన్నాం. సో ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం ఈ సెషన్లో. నెక్స్ట్, దీనికి పాజిటివ్ థింకింగ్ అవసరమని చెప్తూ ఉన్నారు. మద్యం తాగటం, పొగ తాగటం అనేవి ఆధ్యాత్మిక ఎదుగుదలకి ఆటంకం అని చెప్తూ ఉన్నారు మాస్టర్స్. అయితే వాటిని ఈ మనిషి జీవితంలో తొల క్రమక్రమంగా తొలగించుకోవాలి అని, ఈ శక్తులు భౌతిక శరీరానికి, ఆత్మల శరీరానికి నొప్పిని, బాధను కలగచేస్తాయని కూడా సంరక్షకులు తెలియ తెలియజేస్తున్నారు.
సో అక్కడ నుంచి ఆ మార్గదర్శి అతన్ని హత్తుకొని కౌగలించుకొని, ఇక నువ్వు ఈ ప్రదేశాన్ని వదిలి వెళ్ళే సమయం ఆసన్నమైంది అని చెప్పడం జరిగింది. అతను బయలుదేరే ముందు ఆ వరుసగా నిలబడిన వాళ్ళ గురించి అతనిని అడగాలని అనుకున్నాను. వాళ్ళందరికంటే ఇతను వెనుక రావడం జరిగింది. వచ్చినా ఇతను అందరికంటే ముందు స్వస్థత స్థలంలోకి వెళ్ళడం జరిగింది. అక్కడ నిలబడిన వాళ్ళందరి గురించి వీళ్ళందరూ ఏ విధంగా మరణించారు, అనారోగ్యంతోనా అని అడిగినప్పుడు అతను చెప్తుంది ఏంటంటే, వీళ్ళందరూ దీర్ఘకాలిక రోగాలతోనూ తీవ్రమైన బాధ అనుభవించిన తరువాత మరణించిన వారును, క్యాన్సర్ లాంటి దీర్ఘకాలిక రోగాలతోనూ, బండి ప్రమాదాల వంటి వాటిలోనూ చనిపోయిన వాళ్ళు అని అంటున్నారు. అయితే వాళ్ళు నిజంగా ఒకరి వెనుక ఒకరు నుంచొని లేరు. ఒక క్రమం అనేది ఉన్నదే కానీ ఒకరి వెనక ఒకరు లేరు. వాళ్ళ వంతు రాగానే ఆ కాంతి గదిలోకి ప్రవేశించడం జరుగుతుంది. చాలా అద్భుతం. మనం భూమి మీద ఉన్నట్టు క్యూలు అలా లేవు, కానీ ఒక డిసిప్లిన్ గా ఉండటం జరిగింది. వాళ్ళని ఈ గది గుండా వాళ్ళ నిర్దేశకులు తీసుకొని వెళతారా అని అడిగారు. ఇతనికి ఒక నిర్దేశకుడు వచ్చాడు, సంరక్షకుడు వచ్చాడు. అదేవిధంగా వాళ్ళ వాళ్ళ బంధువులలో పురోగమనం చెందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వస్తారు అని తెలియచెప్పడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు అని అర్థం. వాళ్ళని శుద్ధి చేయటం, ఆరోగ్యం నయ చేయటం జరుగుతుందా అంటే అవును. ఆత్మలుగా ఉన్నా కూడా వాళ్ళు తాము ఇంకా సూక్ష్మ భౌతిక దేహంలో ఉన్నాము అని అనుకుంటున్నటువంటి భావనలో కొంతమంది ఉంటారు. వాళ్ళని సిద్ధపరచడానికి, ఆత్మ సంసిద్ధం చేయటానికి, స్వస్థపరచడానికి, తాము ఇంకా రోగులుగానే ఉన్నాము అని భావిస్తూ ఉన్నటువంటి వాళ్ళకి ఈ కాంతి గదుల్లో ప్రవేశించి ఆ కాంతిని వారికి ప్రవాహ ప్రవాహం లాగా వాళ్ళ లోపలికి ప్రవేశించేటట్లుగా చేసి స్వస్థపరచబడతారు. మాస్టర్స్, ఎంత అద్భుతమైన విషయం. భూమి మీద ఎంతో రోగాలతో బాధపడుతూ చనిపోయినటువంటి వాళ్ళు, ఆ రోగంతోనే చనిపోయినటువంటి వాళ్ళు, ఆత్మల తలంలో తాము ఇంకా రోగులుగానే ఉన్నామనే భావనలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ స్వస్థత అవసరం జరుగుతుంది. ఈ స్వస్థత జరిగే జరిగిన తర్వాత వాళ్ళు చనిపోవడానికి మునుపు భయంకరమైనటువంటి బాధలకు గురి అయిన వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళకి ఖచ్చితంగా స్వస్థత అవసరం, విశ్రాంతి అవసరం.
మామూలు మనుషులు తమ భౌతిక శరీరంలో తీవ్ర అనారోగ్యం వల్ల కానీ, గాఢమైన బాధకు గురి అయినప్పుడు కానీ వాళ్ళు ముందుగా వచ్చేది స్వస్థత శక్తి దగ్గరకు. వాళ్ళ బాధ ఎథరిక్ శరీరంలో కానీ అనారోగ్యాన్ని లేదా వ్యతిరేకతను కలగచేస్తుంది. అందువల్ల వాళ్ళు సూక్ష్మతలంలో ప్రవేశించి పని చేయడానికి ముందు ఆ ఎథరిక్ శరీరాలు స్వస్థత పరచబడటం అవసరం. Thank you masters. అర్థమైందా మాస్టర్స్? భౌతిక శరీరంలో ఉండగా అన్ని చాలా భయంకరమైనటువంటి రోగాలతో బాధపడుతూ ఆ చనిపోయినటువంటి వ్యక్తి ఆ చనిపోయినప్పుడు కూడా ఆ బాధను క్యారీ చేస్తూ ఆ బాధ నుంచి విడుదల పొందటానికి స్వస్థత స్థలానికి వస్తారు. అయితే ఎంతో పురోగమనం చెందినటువంటి ఆత్మలు మాత్రమే సెల్ఫ్ హీలింగ్ చేసుకోగలము అనే జ్ఞానం అందుతుంది. అర్థం చేసుకోండి మాస్టర్, సామాన్యులు కాదు మీరు ఇక్కడ ఉన్నవాళ్ళు. ఈ వీడియో ఎవరి దగ్గరకైతే వెళ్తుందో ఖచ్చితంగా వాళ్ళు సెల్ఫ్ హీలింగ్ గురించి తెలుసుకుంటారు. ముఖ్యంగా సెల్ఫ్ హీలింగ్, స్వ తనకు తాను స్వస్థపరచుకోవడం. జీసస్ క్రైస్ట్ చాలా సార్లు అన్నారు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది అని ఎప్పుడైతే చెప్పారో ఇది ఇంకా అర్థం కాని జనాలు చాలా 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 మంది నన్ను ఎవరో స్వస్థపరుస్తున్నారు అనే భావనలోనే ఉన్నారు. అవును, అలాగే జరుగుతుంది. కానీ ఇప్పుడున్నటువంటి ఈ ప్రత్యేక సమయంలో, ఈ కుంభయుగంలోనికి భూమి ఎంటర్ అవుతున్నటువంటి సమయంలో స్వస్థత వరం ప్రతి ఒక్కరికి ఇవ్వబడిందని, సెల్ఫ్ హీలింగ్ వాళ్ళకు వాళ్ళు చేసుకోగలరనే విషయం హైలైట్ చేయాల్సినటువంటి ఎపిసోడ్ ఇది. ఈ సూక్ష్మ ప్రపంచం వాళ్ళ లోపల ఉన్నటువంటి సూక్ష్మ దేహాలు, ఎథరిక్ బాడీ ఫస్ట్ శుద్ధి చేయబడాలి. ఫస్ట్ భౌతిక దేహం, ఎథరిక్ బాడీ, ఎథరిక్ బాడీ శుద్ధి చేయబడిన తర్వాతే భౌతిక దేహం శుద్ధి చేయబడుతుంది. ఈ సెల్ఫ్ హీలింగ్ అనేది ఏ విధంగా సాధారణ మనుషులు కూడా చేసుకోవచ్చు అంటే, గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆత్మ వెళ్ళి హీలింగ్ అయ్యి వస్తూ ఉంటుంది. కోమాలో ఉన్నప్పుడు ఆత్మ హీలింగ్ అయ్యి వస్తుంది. అదే ధ్యానంలో ఉన్నప్పుడు సూక్ష్మ శరీర యానం చేయటం వలన కూడా వస్తుంది. ఇది ఎంతో పరిణతి చెందినటువంటి సోల్స్ చేస్తున్నారు. ఓకే మాస్టర్స్, చాలా గ్రేట్, చాలా గొప్ప విషయాలు బయటకు వస్తున్నాయి.
వాళ్ళు ఈ సూక్ష్మ శరీరంలోకి ప్రవేశించి వాళ్ళ కుటుంబీకులను, నిర్దేశకులను కలుసుకుంటారు. ఈ స్వస్థత ఈ స్వస్థత ఆలయాన్ని గురించి ఇంతవరకు నేను ఇంతకు ముందు వినలేదు. జాన్ అనే వ్యక్తి యొక్క అభిప్రాయం, ఎందుకంటే మనం గత ఆత్మతలాల పాఠశాలలో కూడా ఇటువంటి అనుభవాలు విన్నాం. ఎల్లప్పుడూ సేవ చేయడం కోసమే నేను ఇక్కడ ఉన్నాను అంటే భౌతిక తలం మీద జాన్ అనేటటువంటి వ్యక్తి ఇతరులకు సేవ చేయటానికి తాను జన్మ తీసుకున్నాను అని అతను కన్ఫర్మ్ చేసుకున్నాడు. సేవ చేయటానికి ఎవరైతే ముందుకు ఒక్క అడుగు వేస్తారో ఒక్క అడుగు వారిని ఈ విశ్వం ఆత్మతలాలకు సంబంధించినటువంటి నిర్దేశకుల పర్యవేక్షణలో ఉంటారు. వారి వెనక ఎంతో మంది ఆవలి వైపు వారు కంటికి రెప్పలా కాచుకొని ఉంటారు. మాస్టర్స్, మీకు అందరికీ తెలుసు, మీ అనుభవాలు నాకు తెలుసు. ఈ ఆ స్వస్థత ఆలయాన్ని గురించి నేను ఇంతకు ముందు వినలేదు. కానీ ఎల్లప్పుడూ సేవ చేయడానికి ఏ సోల్ అయితే మనస్ఫూర్తిగా సిద్ధపడి ఉందో, ఇది నా పని, ఇది నా జీవితం, ఇదే నా ఉనికి, సేవే నా జీవితం, సేవే నా పని, సేవే నా ఉనికి అని ఎవరైతే అనుకుంటారో వారు చాలా సార్లు సూక్ష్మ శరీర యానం చేయటం జరుగుతుంది. వారికి అనంతమైనటువంటి విశ్వశక్తి అందించబడటం జరుగుతుంది. ఆ విశ్వశక్తి అతనిలో నుంచి మిగతా వారికి ప్రవాహంలాగా ప్రవహింప చేయడం జరుగుతుంది. ఎవరైతే సేవ చేస్తానికి నేను రెడీ అని అనుకుంటారో అతని హృదయం నుండి ప్రేమ తరంగాలు మిగతా వాళ్ళకి అందుతూ ఉంటాయి. స్వస్థత ఎనర్జీ కూడా అందుతూ ఉంటుంది. అయితే అతను నన్ను స్పర్శిస్తూ తల్లి ప్రేమ వంటి ఆ స్పర్శను నేను అనుభవించాను. ఒక మాతృమూర్తి ఒక పసిపాపను హత్తుకున్నటువంటి అనుభూతిని నేను పొందాను. అటువంటి ప్రేమ అక్కడ మనం అనుభవించగలుగుతాము. మళ్ళీ జన్మ తీసుకున్నా తీసుకోకపోయినా అన్ని ఆత్మలు కలుసుకునే అద్భుత స్థలం అది, విశ్రాంతి స్థలము, స్వస్థతా స్థలం. ఆ స్వస్థతా స్థలంలోకి అందరూ ఆహ్వానితులే. చాలా మంది మానసిక స్వస్థత శక్తులు ఉపయోగించేవారు ఈ ప్రతిబింబాన్ని ఊహలోకి తెచ్చుకోవాలి. విజువలైజేషన్ టెక్నిక్, నేను సెల్ఫ్ హీలింగ్ చేసుకోగలుగుతాను. విజువలైజేషన్, I'm healthy, నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను అనే పాజిటివ్ థాట్స్ రిలీజ్ చేయటం వలన సెల్ఫ్ హీలింగ్ జరుగుతుంది మాస్టర్స్. దానికి కావలసినటువంటి శక్తిని ఆత్మతలాల నుంచి మనం పొందుతూ ఉంటాం.
కనుక ఈ జాన్ అనేటటువంటి వ్యక్తి మరొక విషయం చెప్తున్నారు. ఇందాక చెప్పినటువంటి విషయం కొంచెం ఎక్స్ప్లెయిన్ గా, సేవ ఎవరైతే చేయాలని అనుకుంటారో వాళ్ళకి అద్భుతమైనటువంటి ఎనర్జీస్ అందుతూ ఉంటాయి. సేవ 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 ఎంత అద్భుతమైనటువంటి విషయం గుర్తుంచుకోండి మాస్టర్స్. ఈ దానికి నేను ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నాను. ఇక్కడికి రాగలగటం రాలేకపోవడంలో ఏమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయా అని అడుగుతున్నప్పుడు, ఈ మార్పు ప్రయాణం ఇష్టపడే ప్రతి ఒక్క ఆత్మకు ఇక్కడ ఆహ్వానం ఉంది. మనం మార్పు కోరుకున్నాం కాబట్టి ధ్యానం చేస్తున్నాం మాస్టర్స్. మార్పు కోరుకున్నాం కాబట్టి జూమ్ క్లాసుల్లో అటెండ్ అవుతున్నాం. మార్పు కోరుకున్నాం కాబట్టి మజ్జిగ పంపిణీ చేస్తున్నాం. మార్పు కోరుకున్నాం కాబట్టి శాకాహార ర్యాలీలు చేస్తున్నాం. మార్పు కోరుకుంటున్నాం కాబట్టి నాన్ వెజ్ మానేసాం. మార్పు కోరుకుంటున్నాం కాబట్టి సేవ అనే అద్భుతమైనటువంటి ప్రక్రియలోకి మనం ఎంటర్ అయ్యాం. అవునా కాదా మాస్టర్స్? ఎంతమంది మాస్టర్స్ ఈరోజు ఇటువంటి పనుల్లో నిమగ్నమై ఉన్నారు? బివైఎం ఫ్యామిలీ, పిఎంసి, పిఎస్ఎస్ఎం, ఇప్పుడు జరుగుతున్నటువంటి జూమ్ క్లాసెస్, మన ఎండాకాలం వరకు మజ్జిగ పంపిణీ ద్వారా కరపత్రాల పంపిణీ, ఎన్ని సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మాస్టర్స్. పిరమిడ్లు పంపిణీ, పిరమిడ్ క్యాపుల పంపిణీ, చాలా అద్భుతమైనటువంటి వర్క్ జరుగుతుంది మాస్టర్స్. Thank you. చాలా మంది గ్రేట్ మాస్టర్స్ ఉన్నారు ఈ సెషన్ లో. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇక్కడ ఒకళ్ళను ఒకళ్ళు పురిగొల్పుకోవటం, సహాయం, నీలో ఉన్నటువంటి శక్తిని మీకు గుర్తు చేయటం జరుగుతుంది మాస్టర్స్. Thank you. మార్పు కోరుకుంటున్నటువంటి వ్యక్తి, సేవకు సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి, ప్రతి ఒక్క ఆత్మకు ఇక్కడ ఆహ్వానం ఉంది. అయితే స్వస్థపరచబడదామని అనుకున్నప్పుడు సేవ చేయటానికి మేము సిద్ధంగా ఉన్నామని ఆ స్వస్థత గది సంరక్షకుడు మనకు సెలవిస్తున్నాడు మాస్టర్స్. ఈ విషయం జాన్తోనో మరెవరితోనో కాదు చెప్తున్నట్లుగా ఉంది, మనతోనే స్వయంగా చెప్తున్నట్టు ఉంది మాస్టర్స్. ఆ అనుభూతిని పొందండి. సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఎవరైతే సిద్ధపడ్డారో, సిద్ధపడతారో వారిని వారు గుర్తిస్తారు. వారి మీద పర్యవేక్షణ ఎప్పుడు ఉంటుంది. ఆ ఆత్మకు ప్రేరణ ఎప్పుడు కలగ చేసేందుకు వారు సిద్ధంగా ఉన్నారు. సమయం వచ్చినప్పుడు వాళ్ళ వ్యతిరేకత కలిగినటువంటి ఆలోచనల వలన వాళ్ళు వెనుతిరిగి రావాల్సి వస్తుంది. One minute. ఒక్కసారి గనక ఆత్మ స్వస్థత చికిత్స జరిగిన తర్వాత చాలా ఆత్మల ముందుకు సాగిపోతాయి. జరుగుతుంది కదా చాలా సందర్భాల్లో. యాస్ట్రల్ ట్రావెల్ చేసి వచ్చినటువంటి మాస్టర్స్ మన గ్రూపుల్లో ఉన్నారు. వాళ్ళు ఈ ఇప్పుడున్నటువంటి ఈ జూమ్ ఏర్పడటానికి కారణం కూడా అటువంటి మాస్టర్స్. ఈ ఆత్మతలాలకు సంబంధించినటువంటి పాఠశాల, ఈ దివ్య సంచారం, ఈ మరణానంతర జీవితం భయాన్ని పారదోలేందుకు కావలసినటువంటి వర్క్ దీని వెనక ఎంతో మంది మాస్టర్స్ ఉన్నారు. మాస్టర్స్ మీరు నమ్మండి, మీరు తెలుసుకోండి, లేదంటే ఈ వర్క్ జరగటానికి సాధారణ మనుషుల వల్ల కాదు. మేము ఆత్మ శరీరం గురించి వ్యవహరి వ్యవహరిస్తాం తప్ప వాళ్ళ భౌతిక శరీరం గురించి వ్యవహరించము. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళ సూక్ష్మ శరీరం కనుక స్వస్థపరచబడితే ఆ భౌతిక శరీరం కూడా ఆటోమేటిక్గా స్వస్థపరచబడింది అని ఆ సంరక్షకులు జాన్ అనేటటువంటి వ్యక్తికి సందేశం ఇవ్వడం జరిగింది. మరలా ఇంకా ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే ధ్యానం ద్వారా కానీ హిప్నాటిజం ద్వారా కానీ శృతి చేయగలిగితే, శృతి చేయగలిగి ఇక్కడకు పంపగలిగితే మేము వాళ్ళకు సేవ చేయగలము. మాస్టర్ చాలా గ్రేట్ అనాలిసిస్ జరుగుతుంది ఇక్కడ. హిప్నాటిజం ద్వారా కూడా ఒక సోల్ని ఆత్మతలంలోకి పంపించటం, ధ్యానం ద్వారా కూడా ఆ సోల్ని సూక్ష్మ శరీర యానం చేపించటం ఎంతో మంది పరిణతి చెందినటువంటి మాస్టర్స్ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో నక్షత్ర మిత్రులు హరికృష్ణ గారు ఆర్క్ట్యూరియన్ హీలింగ్ టీమ్ వారి ద్వారా అద్భుతమైనటువంటి హీలింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ మాస్టర్ ద్వారా pyramids, Merkaba healing pyramids, Merkaba pyramids తయారు చేయబడుతున్నాయి. ఉన్నతలోక వాసులు ఇవ్వబడినటువంటి ఎనర్జీస్ అవి. మీరు ఒక మరొక విషయం తెలుసుకోవాలి, మనం ఆ పిరమిడ్ ని చూస్ చేసుకొని పర్చేజ్ చేయటం లేదు. ఆ పిరమిడే మనల్ని చూస్ చేసుకొని మన కొనేటట్లుగా లేదా మన దగ్గరికి వచ్చేటట్లుగా ఆ ప్రేరణ అనేది, అంత ప్రేరణ అనేది జరుగుతుంది. మాస్టర్స్, ఇది నా అనుభవం. ఆ పిరమిడ్ మనల్ని చూస్ చేసుకొని మన దగ్గరికి వస్తుంది. నోట్ చేసుకోండి మాస్టర్స్, చాలా ఇంపార్టెంట్.
పిరమిడ్ వస్తుంది అంటే మనకు కావలసిన శక్తి వస్తుంది, ఒక గొప్ప మార్పు మరలా జరగబోతుంది. రైట్ మాస్టర్స్, అర్థం చేసుకోండి. ఈ జూమ్ ఏర్పాటు చేయటానికి మునుపు నా దగ్గరకు ఒక పిరమిడ్ వచ్చింది. ఇప్పుడు ఈ వర్క్ జరుగుతుంది. ఇప్పుడు మెర్కాబా పిరమిడ్ ఆర్డర్ పెట్టాను, అది కూడా వస్తుంది. సో మాస్టర్స్, పిరమిడ్స్ మన దగ్గరికి మనం కావాలనుకుంటే రావు. పిరమిడ్సే ఏ వ్యక్తి దగ్గరకు వెళ్ళాలని నిర్ణయించుకుంటాయి, ఆ వ్యక్తి ప్రేరణ ద్వారా వాటిని ఏ రకంగానైనా సరే తీసుకొచ్చి తన దగ్గరకు చేర్చుకుంటాడు. ఇది దీని వెనక మాస్టర్స్ ఉన్నారు, అసెండెడ్ మాస్టర్స్ ఉన్నారు, ప్రత్యక్ష గురువులు ఉన్నారు, పరోక్ష గురువులు ఉన్నారు. మాస్టర్స్, నా వాయిస్ క్లియర్ గా ఉందా? ఒకళ్ళు thumbs up please. Right right, thank you, thank you madam. So Merkaba pyramid చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ సెషన్కు బాగా ఉపయోగపడే అంశం అది. మనకు మనం హీల్ చేసుకునేటటువంటి శక్తి ఒక ధ్యానం ద్వారా లేదా ఒక హిప్నటైజ్ చేసేటటువంటి ఆధ్యాత్మికవేత్త ద్వారా ఆ ఆత్మ సూక్ష్మ శరీర యానం చేసి మొదట ఆత్మ శుద్ధి చేయబడి, సూక్ష్మ శరీరం శుద్ధి చేయబడి, తర్వాత భౌతిక శరీరం శుద్ధి చేయబడుతుంది. ఓకేనా మాస్టర్స్? ఇది ఆ వ్యక్తి ఆ వ్యక్తిని ఎవరైనా శృతి చేయబడి ఆత్మతలానికి పంపబడితే, శృతి చేయబడటం అంటే శృతి చేయబడటం అంటే మాస్టర్, మన యొక్క సూక్ష్మ శరీర యానంలో మన ఆత్మ స్వస్థపరచబడటానికి మనకి కావలసినటువంటి ట్యూన్ ఏది కావాలి? స్వస్థత అనేది కావాలి. ఈ స్వస్థత అనేది ఎక్కడి నుంచి లభిస్తుంది? హాస్పిటల్కి వెళ్తే లభిస్తుంది. ఆ హాస్పిటల్ ఏంటి?
ఆ హాస్పిటల్ ఏంటి? స్వస్థతా కేంద్రం ఆత్మతలంలో. సో ధ్యానంలో ఉన్నప్పుడు ధ్యానంలో ఉన్నప్పుడు మన యొక్క సూక్ష్మ శరీరము, సూక్ష్మ శరీర యానము ప్రయాణము చేసి ఆత్మతలానికి వెళ్ళి స్వస్థతా కేంద్రానికి వెళ్ళి కరెక్ట్ గా స్వస్థత స్వస్థతా తలానికి వెళ్ళడమే ట్యూన్ చేయబడటం. ట్యూన్ చేయబడటం, మరొక లోకానికి వెళ్ళటం కాకుండా కరెక్ట్ గా ఏదైతే కావాలో అదే కేంద్రానికి వెళ్ళడం అంటేనే స్వస్థత. మనకు స్వస్థత కావాలి కాబట్టి స్వస్థతా కేంద్రానికి వెళ్ళడం. ఆత్మతలంలో ఎన్నో తలాలు ఉన్నాయి కాబట్టి వేరే వేరే తలాలకు కాకుండా అదే తలానికి వెళ్ళడాన్ని సరి అయిన ట్యూన్ లో ఉండడం అంటాం. అంటే మనకి ఏది అవసరమో ఆ తలానికి వెళ్ళడం సరి అయిన ట్యూన్. ఒక ఎఫ్ఎం రేడియో తీసుకోండి, మనకి ఆ ఎఫ్ఎం రేడియోలో మనకు కావలసినటువంటి ఫ్రీక్వెన్సీని మనం సరి చేసుకుంటాం, అప్పుడు పాటలు వస్తాయి, రైట్? అప్పుడు పాటలు వస్తాయి. ఆ పాటలకు సంబంధించినటువంటి ట్యూనింగ్ చేసినప్పుడే ఆ పాటలు వస్తాయి. అది మరి గనక మనం ఆ చక్రాన్ని మరి ఇంకొంచెం తిప్పితే ఆ ట్యూనింగ్ పోతుంది, అంటే ఆ ఫ్రీక్వెన్సీ అందదు. సో ఆత్మతలానికిలో ఆత్మతలంలో స్వస్థత తలానికి సంబంధించిన ట్యూనింగ్ ఫ్రీక్వెన్సీలో మనం ఉండటం ధ్యానం ద్వారా, అప్పుడు ఆత్మతలంలో మనకి స్వస్థత జరుగుతుంది. ఓకే మాస్టర్, ఈ సెషన్ ఇంతటితో ఆపుకుందాం, రేపు కంటిన్యూ చేద్దాం. Thank you master, thank you very much.
నా- నా వాయిస్ వినపడుతుందా సార్ ఇప్పుడు? హలో.
సార్ నమస్తే సార్.
వినిపిస్తుంది సార్, వినిపిస్తుంది సార్.
ఆ, అయితే స్వస్థత స్వస్థత అంటే పరమాత్మ ఉన్నటువంటి స్థానమా సార్ అది? హలో,
పరమాత్మ ఉన్న స్థలానికి, పరమాత్మ ఉన్నటువంటి స్థలానికి ఏ మానవుడు చేరుకోలేడు.
అదేనా? ఇప్పుడు స్వస్థత అంటే దాని అర్థం అదేనా? అక్కడికి చేరుకోవాలనే ఉద్దేశంతో వచ్చింది అది.
స్వస్థత అంటే ఆరోగ్యం చేకూరటం. స్వస్థత అంటే ఆరోగ్యం చేకూరటం. ఇది ఎలా జరిగిద్దంటే సెల్ఫ్ హీలింగ్ ద్వారా జరుగుతుంది.
Okay ఓకే
సెల్ఫ్ హీలింగ్ అనేది కూడా ఒక యోగి, ఒక ధ్యాని సెల్ఫ్ హీలింగ్ చేసుకోగలడు. ఈ విషయం చాలా మంది చాలా మంది అవుట్ అవుటర్స్ తెలియదు, ఇప్పుడు ధ్యానంలోకి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది.
okay
సెల్ఫ్ హీలింగ్ ఎలా జరుగుతుంది? మనం విస్తారంగా కాంతిని మనలోనికి స్వీకరించడం వలన మన బాడీ హీల్ అవ్వటం జరుగుతుంది. నాడీ మండల శుద్ధి జరుగుతుంది ఫస్ట్.
Okay
ఇది స్వస్థత అంటే హీలింగ్.
ఓకే
అంటే అనారోగ్యంతో ఉన్నవాడు ఆరోగ్యవంతుడుగా మారడాన్ని స్వస్థత అంటారు.
ఆరు స్వస్థత.
Right madam Shyamala
Okay sir.
చెప్పండి, మాట్లాడుతున్నారు శైలజ మేడం గారు చెప్పండి,
ఎవరు శ్యామల ఆంటీనా?
మీరేదో మాట్లాడబోతున్నారు చెప్పండి.
ఆ, నేను మాట్లాడలేదు.
మరి ఎవరైనా మాట్లాడొచ్చు.
మేడం ఒక రోజు మనం మేడం ఒక రోజు మనం
ఎవరైనా మాట్లాడండి, మాట్లాడండి.
హలో
బాబురావు సార్ మాట్లాడదాం దాని గురించి, విడిగా ఫోన్ చేసి మాట్లాడతా.
హలో సార్ హలో
నేను విడిగా ఫోన్ చేసి మాట్లాడతాను దాని గురించి.
సరే సరే okay sir, okay, thank you,
Right, మిగతా వాళ్ళు ఎవరైనా మాట్లాడొచ్చు.
okay, thank you.
ఈ రోజు చాలా అద్భుతంగా జరిగింది సెషన్. ఈ సెషన్ మీద ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. ఇవాళ జరిగినటువంటి సెషన్ లో సార్ చెప్పండి.
సార్ నమస్కారం. నమస్కారం సార్, నా పేరు మురళీకృష్ణ.